Telangana Formula E race కేసులో ఈడీ ఇన్వాల్వ్ అవుతోందా? ఇప్పుడు తెలంగాణ ఏసీపీని ఈడీ ఆరా తీసిందా? ఈ కేసుకు సంబంధించినటువంటి ఫైల్స్ని మాకు అప్పగించండి అంటూ తెలంగాణ ఏసీపీ అధికారులను ఇప్పుడు ఈడీ అధికారులు కోరారా? కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధమవుతోందా? కేటీఆర్ అరెస్టుకు మోదీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా గారు నమస్తే.
నమస్తే అండి.
దుర్గా గారు, ఫార్ములా ఈ రేస్ కేసులో జరిగినటువంటి అవినీతికి గాను మాజీ మంత్రి కేటీఆర్ని అరెస్ట్ చేసేందుకు ఈరోజు తెలంగాణ ప్రభుత్వం రంగం సిద్ధం చేసినట్లుగా, దానికి మోదీ గారు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. అలాగే ఈ ఫార్ములా ఈ రేస్ కేసులో ఇప్పుడు ఈడీ ఇన్వాల్వ్ అయినట్లుగా, అసలు ఈ కేసుకు సంబంధించినటువంటి పత్రాలను మాకు అందజేయండి అంటూ ఈడీ అధికారులు తెలంగాణ ఏసీబీ అధికారులను కోరినట్లుగా ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. ఏంది ఇంతకీ ఈ కేసులో ఈడీ ఇన్వాల్వ్ అయ్యిందా, అసలు ఏం జరుగుతుంది అంటే ఏం చెప్తారు?
వెయ్యి గొడ్లను తిన్న రాబందు ఒక్క దెబ్బకి చచ్చిందని, ఒక గాలివానకి.
ఒక గాలివానకి చచ్చిపోయిందన్న.
ఇవాళ ఎన్నో అవినీతి ఆరోపణలు గత ప్రభుత్వం మీద వచ్చాయి, అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద. కానీ ఒక చిన్న విషయంలో, ఒక ఏమనాలి, ఫార్ములా వన్ కార్ రేస్ విషయంలో యాభై ఐదు కోట్లు ముందస్తు పర్మిషన్ తీసుకోకుండా చెల్లించినందుకు గాను ఇవాళ కేటీఆర్ మీద కేసు నమోదైంది. మీరు చెప్పినట్టుగా ఈడీ మాకు మొత్తం కాగితాలు అందించండి, ఆ ఫైల్స్ అందించండి, దానికి సంబంధించిన మొత్తం వివరాలు ఇవ్వండి అని అడిగిందంటే, అంటే మోదీ దృష్టికి వెళ్ళిందా ఇది? మోదీ అనుమతి లేకుండా ఈడీ చేస్తుందా? అమిత్ షా పర్మిషన్ లేకుండా చేయదుగా. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా, అమిత్ షా కనుసన్నల్లోనే కదా ప్రతిదీ జరుగుతాయి. అంటే ఒక అహంకారానికి, ఒక దొర అహంకారానికి ఈరోజు వేటు పడుతోందా? ఇంత చక్కటి అవకాశాన్ని తెలంగాణని కేసీఆర్కి అప్పచెప్తే పదేళ్ళు వాళ్ళు ఏం చేశారు? మీరు ఇవాళ ఒక సామాన్య మానవుడిని అడగండి, ఒక ఆటో అతన్ని అడగండి, ఒక క్యాబ్ డ్రైవర్ని అడగండి, లేదు ఇక్కడ పనిచేసే పని వాళ్ళని అడగండి. మీరు నిజంగా చెప్తున్నా, మొత్తం కుటుంబం దోచుకుందమ్మా, మాకేం చేశారు? మాకేమీ చేయలేదు. వాళ్ళు తెలంగాణ తీసుకొచ్చి మమ్మల్ని ఉద్ధరిస్తారనుకుంటే మొత్తం కుటుంబం ఓ పాతిక తరాలు కూర్చుని తినటానికి సంపాదించుకుంది. ఇదే మాటలు మీరు వింటారు. అటువంటి కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, వాళ్ళు పరిపాలన సక్రమంగా చేయకుండా, అసెంబ్లీకి రాకుండా ఫామ్ హౌసుల్లో పడుకుని ఈయన ఈ ఫార్ములా కార్ రేసులు, ఈయన జల్సాలు ఈయన చేసుకుని కవిత గారు అక్కడ మనకు తెలుసు మద్యం స్కామ్లో ఇరుక్కుని. ఏంటండి ఇది? ప్రజలు ఎందుకు ఇస్తున్నారు మీకు పరిపాలించమని? ఏం ఆశించి వాళ్ళు ఇస్తున్నారు? మీరేం చేశారు? ఇప్పుడు మనకి ఇన్ని సమస్యలు ఉంటే ఇప్పుడు ఫార్ములా ఈ కార్ రేస్ అవసరమా మనకి? ఒకసారి చేశారు ఇరవై మూడులో ఫిబ్రవరి పదకొండున, మళ్ళా ఎందుకు ఒప్పందాలు చేసుకున్నారు మీరు? అంటే మళ్ళా మేమేం వస్తామని ఎట్లా భ్రమలో ఉన్నారు మీరు? ఎందుకు వీళ్ళందరికీ భ్రమలు? పదేళ్ళు మనం ఏం చేస్తామని ఒక్కసారి బేరీ చేసుకున్నాం.
అంటే హైదరాబాద్కి అంతర్జాతీయ గుర్తింపును తీసుకురావాలని కేటీఆర్ ప్రయత్నం చేశారు. అందుకే అందులో భాగంగానే ఫార్ములా ఈ రేస్ అని ఇక్కడ నిర్వహించారు అంటూ కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతలు అయితే వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అయితే ఇక్కడ ఫార్ములా ఈ రేస్లో నిజంగా అవినీతి అవకతవకలు జరిగాయా? అందుకే తెలంగాణ ప్రభుత్వం కేటీఆర్ను అరెస్ట్ చేసేందుకు రంగం సిద్ధం చేస్తోందా? ఇప్పుడు ఈ కేసు విషయంలో ఈడీ అధికారులు ఇన్వాల్వ్ కాబోతున్నారా? అసలు ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అంతర్జాతీయ స్థాయి ఇవాళ కొత్తగా హైదరాబాద్కి రావాలా? అంతర్జాతీయంగా గుర్తింపు ఇవాళ హైదరాబాద్కి ఈరోజు రావాలా? ఎప్పుడొచ్చింది? ఎప్పుడొచ్చింది? బిల్ గేట్స్ హైదరాబాద్కి వచ్చినప్పుడే వచ్చింది, చంద్రబాబు నాయుడు హయాంలోనే వచ్చింది.
ఓకే.
అది మీరు ఒప్పుకోవటానికి ఇష్టపడకపోతే వచ్చి నష్టం లేదు. రజనీకాంత్ వచ్చి మొన్న ఏమన్నా పోయాడు లాస్ట్ టైం, దాని మీద అందరూ ఓ చించుకున్నారు కదా గొంతులు, అయిపోయింది. ఇవాళ ఈ ఫార్ములా రేస్కు సంబంధించి ఏ వన్గా కేటీఆర్, ఏ టూగా ఐఏఎస్ అధికారి Arvind Kumar, H M D A chief engineer ఎవరైతే ఉన్నారో రెడ్డి గారా
అయినా ఏ త్రీగా
ఏ త్రీగా ఉన్నారు. యాభై ఐదు కోట్లు వీళ్ళు ఏం చేశారు? రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదకొండు నిర్వహించారండి.
అసలు ఈ ఫార్ములా ఈ కార్ రేస్లో అవినీతి అవకతవకలు ఎలా జరిగాయి? ఎవరెవరి హస్తం ఉంది? అసలు మనీ లాండరింగ్ జరిగిందా లేదా? ఏ రకంగా మనీ లాండరింగ్ జరిగింది ఈ ఫార్ములా ఈ రేస్ ఈ రేస్కి సంబంధించినటువంటి కేసులో అంటే ఏం చెప్తారు?
అదే చెప్తున్నా, రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరి పదిన మొదలైందండి. రెండు వేల ఇరవై మూడు పదకొ ఫిబ్రవరి పదకొండు ఇది చాలా చక్కగా నిర్వహించారు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పది నిర్వహించాలని ఒప్పందాలు చేసుకున్నారు. చేసుకుని హెచ్ఎండిఏ ఏం చేసింది అంటే, ఇవి ఎక్కడి నుంచి చెల్లించారు ఈ డబ్బులంతా కూడా? హెచ్ఎండిఏ నుంచి చెల్లించారు. చెల్లించినప్పుడు వాళ్ళు పర్మిషన్లు తీసుకోవాలిగా, ఆర్థిక శాఖ నుంచి తీసుకోవాలి, ఆర్బీఐ నుంచి తీసుకోవాలి. Because విదేశీ సంస్థకి వీళ్ళు చెల్లిస్తున్నారు. సో వీళ్ళు అటువంటి అనుమతులు ఏమీ తీసుకోకుండా రెండు వేల ఇరవై
అంటే నిబంధనలకు విరుద్ధంగా వీరు పేమెంట్ చేశారా
అంటే దీన్నే అదే అంటున్నా, హవాలా కిందకు వస్తుంది ఇది చెప్పాలంటే. అంటే ఒక విదేశీ సంస్థకి మనం పేమెంట్ చేసేటప్పుడు నిబంధనల ప్రకారం ఆర్బీఐ దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాలి, అలాగే ఆర్థిక శాఖ నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఇవేమీ చేయకుండా వాళ్ళు ముందుగా చెల్లింపులు చేసేసారు. అంటే అసలు ఇంకా అక్కడ గేదె కొనలేదు, గడ్డి పెట్టలేదు, ఏదీ లేదు. అంటే ఏదో కొనబోయే గేదెకి పెట్టబోయే బచ్చల్లాగా చేసుకున్నారు. అంటే తొందరపడ్డారు, మేము వచ్చేస్తామని అనుకున్నారు వీళ్ళు, మళ్ళీ ఎలక్షన్స్లో మనమే వస్తామని ముందుగా తొందరపడి ఈ పని చేశారు. కానీ మనకు తెలుసు వీళ్ళు రాలేదు, బీఆర్ఎస్ రాలేదు, కాంగ్రెస్ వచ్చింది. కాంగ్రెస్ రాగానే దీని మీద విచారణ చేపట్టింది. ఎందుకంటే యాభై ఐదు కోట్లు అవి. ఇప్పుడు ఒక రూపాయ రెండు రూపాయల యాభై ఐదు కోట్ల కాదు, నిబంధనలకు విరుద్ధంగా చేశారు. అంటే ముందస్తు అనుమతులు తీసుకోకుండా పేమెంట్ చేసేసారు. అక్కడ అక్కడ కార్ రేసు జరగలేదు, రెండోసారి డబ్బులు అయితే ఇచ్చేశారు. మరి ఇది ఎట్లా చెల్లిస్తారు? యాభై ఐదు కోట్లు ఎవడి సొమ్ము? ప్రభుత్వ ధనమే కదా అది. సో దీని మీద
ఎందుకు ప్రభుత్వ మార్పిడి జరిగిన తర్వాత అయినా సరే ఇప్పుడు వచ్చి ఏర్పాటైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అయినా ఆ రోజు ఆ నిబంధనల ప్రకారంగా కేర్ ఆ కార్ రేస్ని నిర్వహించి ఉండొచ్చు కదా.
కార్ రేసింగ్ నిర్వహించడం ఇక్కడ విషయం కాదండి, ముందస్తు అనుమతులు తీసుకోలేదు అది విషయం.
ఆల్రెడీ
ఇక్కడ పాయింట్ ఆర్థిక శాఖ నుంచి తర్వాత ఆర్బీఐ నుంచి వాళ్ళు అనుమతులు తీసుకోకపోవటం అనేది ఇక్కడ కేసు.
ఓకే
వాళ్ళు నిర్వహిస్తారా నిర్వహించరా, వచ్చిన ప్రభుత్వం నిర్వహిస్తుందా, ఇవేవి ఇష్యూస్ కావు. కాబట్టి వాళ్ళు చేసిన తప్పిదం అది. ఇప్పుడు కేటీఆర్ అయినా ఆలోచించాలి, లేదు ఆ చీఫ్ ఇంజనీర్ అయినా చెప్పాలి కదా, ఇలా కాదు సార్ మన అనుమతులు తీసుకోవాలని అరవింద్ కుమార్ గారైనా చెప్పాలిగా, వీళ్ళందరూ మేధావులేగా. అంటే ఇప్పుడు వీళ్ళు చేసిన తప్పిదాలకి ఇవాళ బలవుతున్నది కేటీఆర్ ఒకటి.
ఓకే అంటే ఈ అంశంలో కేటీఆర్ తప్పులేదా?
రెండోది తప్పు అంటే చెల్లింపులు తెలుసుకోవాలి, అది తీసుకోవాలి, అనుమతులను తెలుసు తెలియదేమో. ఇప్పుడు చెయ్యాలి అనుకున్నాడు తప్ప అధికారులు ఉన్నారు కదా చూసుకుంటారని అనుకుని ఉండొచ్చు, మనకు తెలీదు.
ఫార్ములా ఈ కార్ రేస్లో ఒక్క రూపాయి కూడా అవినీతి జరగలేదు అంటూ కేటీఆర్ ఈ అవినీతి ఆరోపణల మీద ఆయన ఖండిస్తూ మాట్లాడుతూ ఉన్నాడు.
ఖండిస్తూ మాట్లాడుతున్నాడు, చర్చ జరగాలని పట్టుబడ్డా పట్టాడు. ఆ తర్వాత ఇప్పుడు ప్రధాన కార్యదర్శే కదా ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆయన దీని మీద అంతా కూడా ఈ ఎంక్వైరీ అంతా జరిపి మొత్తం అంతా కూడా కేసు వరకు వచ్చింది అందుకే. ఆ తర్వాత ఏసీబీ దీని మీద ఉంది, ఈరోజు ఈడీ రంగంలోకి వచ్చింది. ఇది కాకుండా నిన్నను స్పీకర్ వచ్చి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో మాట్లాడి మీరు సభ సజావుగా నడవడానికి సహకరించండి అంటే మేము సహకరిస్తాం కానీ ఈ కార్ రేస్ మీద మీరు చర్చ పెట్టాలి అని అడిగారు. సో మేము రేవంత్ రెడ్డితో మాట్లాడి చెప్తామని ఆయన అన్నారు. సో ఏది ఏమైనా ఇక్కడ రూపాయి అవినీతి జరిగిందా లేదా కాదు ఇక్కడ విషయం, మీకు అర్థమవుతుందా? ఇక్కడ అవినీతి కిందకి రాదు, ఇది హవాలా కిందకు వస్తుంది. కాబట్టి ఇప్పుడు మీరు ఏదైనా కూడా విదేశీ మారక ద్రవ్యం అనేది ఇచ్చేటప్పుడు మీరు ఎట్లా పే చేస్తారు? ఇప్పుడు మీరు డాలర్లో పే చేయాలనుకోండి, you have to take permission కదా. ఇప్పుడు మీరు అమెరికా వెళ్ళాలంటే మీరు ఇంత ఇంతకంట ఇన్ని డాలర్స్ కంటే పట్టుకెళ్ళకూడదని ఒక నిబంధన ఉంటుంది కదా వీసా ఇదిలో. సో నిబంధనలకు విరుద్ధంగా వీళ్ళు ముందస్తు అనుమతులు లేకుండా తీసుకున్నారు కాబట్టి ఈరోజు ఈ కేసు ఫైల్ అయింది. కాబట్టి ఖచ్చితంగా కేటీఆర్ అరెస్ట్ అయ్యే అవకాశం అయితే ఇవాళ ఉందండి. మరి వేచి చూద్దాం.
ఓకే అండి, thank you so much.